హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి శివరాత్రి వ్లాగ్ అనమాట. నేను ఈ వీడియో పోస్ట్ చేసేసాను అనుకున్నాను, బట్ కానీ పోస్ట్ చేయలేదు. సో ఇంత లేట్గా అయినా పోస్ట్ ఎందుకు చేస్తున్నాను అంటే, సో వీడియో చేసేటప్పుడు కొంచెం కష్టమైన వీడియో చేస్తాము, దాన్ని డిలీట్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది, అందుకే పోస్ట్ చేస్తున్నాను. సో మీకు ఈ శివరాత్రి వ్లాగ్ అనేది నచ్చినట్టయితే లైక్ చేయండి. నేను ఆ రోజు సపరేట్గా శివుడిది చిన్న ఫోటో ఉంటే పెట్టేసుకొని అంత దేవుడికి ఏదైతే నైవేద్యం పెట్టాలో అది తెలుసుకుని నైవేద్యం పెట్టేశాను. ఇక్కడ దేవునికి కొంచెం పెరగన్నము, అలాగే తీపన్నము అంటారు కదా అది, అలాగే కొంచెం ఒక 5 రకాలుగా నేను చేసి పెట్టాను అనమాట. తెలుసుకొని పెట్టాను, ఏది ఇష్టమో ఏది ఇష్టం లేదో కొంచెం తెలుసుకొని పెట్టాను అనమాట. సో అంతా పూజ అంతా అయిపోయిన తర్వాత నేను టెంకాయ కూడా కొట్టేసుకున్నాను. ఆ రోజు ఫాస్టింగ్ అయితే ఉన్నాము, ఫాస్టింగ్ ఉన్నాము అంతా రోజంతా ఇక దేవునికి సంబంధించిన పాటలు, వీడియోలు అవి ఇవి చూస్తూ ఉన్నాము. సీరియల్స్, సినిమాలు, సాంగ్స్ అవి ఆల్మోస్ట్ చూడలేదు. ఆ రోజంతా ఉన్న తర్వాత దేవుని బుక్స్ ఏవైనా ఉంటే చదువుకుంటాను. మీకు చూశారు కదా శివ సహస్రనామాలను ఉంది కదా అది. సో ఇంకేమైనా ఉంటే టీవీలో, భక్తి టీవీలో చూస్తూ ఉంటాను ఆ రోజంతా.
ఆ టైం కనే అక్కడికి వెళ్ళాము.
ఇక నేను ఈవినింగ్ ఫుల్ రష్ ఉంది, ఎక్కడ అసలు గ్యాప్ లేకుండా ఉందన్నమాట.
చూస్తే అక్కడ చాలా
సో మేమంతా దర్శనం అంతా చేసుకుని శివుడిది అభిషేకం కూడా చూసాము. మీరు కూడా చూసారు, ఆల్రెడీ నేను షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. చూడని వాళ్ళు నేను ఆ వీడియో అదంతా ఏదైతే అభిషేకం ఉందో అదంతా అలాగే పెట్టేస్తున్నాను మంత్రాలతో సహా, ఎందుకంటే అది తీసేయకూడదు అనుకుంటున్నాను.
సో ఇవన్నీ అప్పుడప్పుడు
కొంచెం మెమోరీస్ లాగా ఉంటాయి, అందుకే నేను ఆ వీడియో అలాగే పెట్టేస్తున్నాను.
నమో హిరణ్యబాహవే సేనాన్యే దిశాంచపతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమస్తస్మిన్ పతీనాం పతయే నమో నమో వక్రజాయ వ్యాపినేత్రాణాం పతయే నమో నమో హరికేశాయోపవీతిరే ముష్టానాం పతయే నమో నమో పతయే నమో నమో రుద్రాయ తథామితే క్షేత్రాణాం పతయే నమో నమః సూరాయ పతయే నమో నమో లోహితాయ నమో
ఇక్కడ నుంచి ఉన్నా చూద్దాం.
నమస్తారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ నమస్తీర్థాయ చ పూజ్యాయ చ నమః పార్యాయ చ వార్యాయ చ నమః ప్రకరణాయ చ లోకరణాయ చ నమః ఆచార్యాయ చ లాభ్యాయ చ నమః సుష్యాయ చ భేద్యాయ చ నమః శ్రీగత్యాయ చ ప్రవాక్యాయ చ నమః హిరణ్యాయ చ ప్రవృత్యాయ చ నమః కిమం గిలాయ చ క్షయణాయ చ నమః కపర్దినే చ పునస్తనే చ నమో గోష్ఠాయ చ గృహ్యాయ చ నమః స్వల్ప్యాయ చ గేహ్యాయ చ నమః కాట్యాయ చ పరేష్ఠాయ చ నమో నమః పాగిం సవ్యాయ చ నవ్యాయ చ నమః
చూసారు కదండి, నేను ఆ వీడియో అంతా అలాగే మంత్రాలతో పెట్టడానికి కారణం నాకు ఎప్పుడైనా చూసుకోవడానికి మెమొరీ లాగా ఉంటుంది అని చెప్పి నేను అలా పెట్టేస్తున్నాను. మరి దానికి కూడా వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఇష్టం లేదు, అందుకే అలా పెట్టేశాను అనమాట. సో ఇకంతా దర్శనం అంతా అయిపోయిన తర్వాత బయట అవుట్ సైడ్ నవగ్రహాలకి దర్శనం చేసుకున్నాము. డెకరేషన్ని ఒకసారి మీకు చూపిస్తున్నాను, డెకరేషన్ అంతా ఎలా చేశారు అనేది. బయట నాగప్పలు అన్నీ ఉన్నాయి. అన్నీ దర్శనం చేసుకున్నాక మనకి అవుట్ సైడ్ బయట కూడా టెంపుల్కి ఆపోజిట్ శివుని విగ్రహం పెట్టారు, దాన్ని కూడా అక్కడ దర్శనం చేసుకున్నాము. నేను పిల్లలు మాత్రమే గుడికి వెళ్ళాము ఆ రోజు. ఇక్కడ అవుట్ సైడ్ వచ్చిన తర్వాత గుడి లోపల నుంచి అవుట్ సైడ్ వచ్చినాక కొంచెం రష్ అయితే లేదు ఎక్కువగా. సో హ్యాపీగా మేము ప్రదర్శన అంతా చేసుకున్నాము ఇక్కడ నవగ్రహాలకి. చాలా బాగా జరిగింది ఆ రోజు. ఉపవాసం కూడా నైట్కి కొంచెం ఫ్రూట్స్ అలాగా తినేసి మేము పడుకున్నాం అనమాట. మార్నింగ్ పూజ చేసి ఆ తర్వాత బ్రేక్ఫాస్ట్ చేసాము. సో అలా చేయాలి అని తెలుసు నాకు, అందుకే అలా చేశాను అనమాట. వీడియో చూస్తున్న వాళ్ళంతా ఎంతమంది ఉపవాసం చేస్తారు, అలాగే ఏ విధంగా ఉపవాసం చేస్తారు, పూజ ఎలా చేసుకుంటారు అనేది మీకు తెలిస్తే కామెంట్ చేయండి. నేనైతే ఇలా చేసుకున్నాను. ఇక పూజ అంతా అయిపోయిన తర్వాత బయట దర్శనం కూడా, బయట శివుణ్ణి పెట్టారు, అక్కడ కూడా దర్శనం అంతా అయిపోయిన తర్వాత మేము బయట కొంచెం అక్కడే టెంపుల్కి ఆపోజిట్ కొంచెం అంతా షాపింగ్ లాగా పెట్టారనమాట. సో కొన్ని చార్ట్స్ తీసుకున్నాను, అలాగే పిల్లలకి సంబంధించి స్టడీ వైజ్ సంబంధించి కొన్ని చార్ట్స్ ఉన్నాయి, సో అవి తీసుకున్నాము. కొన్ని కొన్ని షాపింగ్ లాగా పెట్టారనమాట, అవి కొంచెం అంతా తీసుకున్నాము. ఆ తర్వాత ఇంటికి బయలుదేరిపోయాము.
ఇంతటితో
వీడియో అయితే నేను ఎండ్ చేసేస్తున్నానండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా ఇన్ఫర్మేషన్ వీడియోస్ మన ఛానల్లో ఉన్నాయి, వెళ్ళి ప్లేలిస్ట్లో చూడండి. మనకి మన ఇళ్ళ ముందు ఇప్పుడు సిటీ లైఫ్లో మనకి ఇంటి ముందు ప్లేస్ ఎక్కువగా ఉండదు, తక్కువగా ఉంటుంది. సో చిన్న చిన్న ముగ్గులు ఎలా వేసుకోవాలనేది కూడా మనకి ఛానల్లో ఉన్నాయి. అలాగే బ్యూటీ టిప్స్ రకరకాలుగా వీడియోస్ ఉన్నాయి, మీకు యూజ్ అవుతుంది. వెళ్ళి ఒకసారి ఛానల్లో చెక్ చేయండి.
ఇంతటితో నేను.
వీడియోని ఎండ్ చేసేస్తున్నా ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.